ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా మనం అయితే మాలలు అందిస్తూ ఉన్నాం మన రెండు తెలుగు రాష్ట్రాలకి. అంతేకాదు ఇంకా మన దగ్గర ఇంకా కొత్త కలెక్షన్స్ కూడా వచ్చాయన్నమాట. ఎబోనైట్కి సంబంధించినటువంటి కరుంగలి మాలతో తయారు చేసే చెట్టుతో ఇంకా ఏమేమి తయారు చేస్తారు అవన్నీ మన దగ్గర ఉన్నాయి. మీకు ఇప్పుడు ఈ వీడియోలో వివరిస్తాను అనమాట. మొదటిగా వేలాయుధం. ఇది వేలాయుధము. ఇది వచ్చి 3 ఇంచెస్ వేలాయుధం అనమాట. 3 అంగుళాలు వేలాయుధం మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఈ వేలాయుధంలోనే 6 ఇంచ్ వేలాయుధం కూడా ఉంది. ఇది కూడా కొత్తగా తెప్పించాం. అంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇంకా వేలాయుధము, కరుంగల్ కట్టె అలాంటివి ఏమన్నా ఉంటే కొంచెం మాకు ప్రొవైడ్ చేయండి అని అడుగుతూ ఉన్నారు. అటువంటి వారి కోసం మనమైతే తెప్పించడం జరిగింది. 3 ఇంచెస్ వేలాయుధం, 6 ఇంచ్ వేలాయుధం. అంతేకాదు ఇవే కాదు, మన దగ్గర కీ చైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇదిగో చూడండి, ఇది వేలాయుధం కీ చైను, వచ్చి శివలింగం కీ చైన్స్. ఇంకా 2-3 రకాల కీ చైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మీకు చూపిస్తాను. ఇది త్రిశూలం కీ చైను, తర్వాత స్వస్తిక్ కీ చైన్, తర్వాత ఓం కీ చైన్. ఇవి ఈ మొత్తం అయితే మన దగ్గర ఇప్పటి నుంచి అవైలబుల్లో ఉంటాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వండి, మీకు అందించడం జరుగుతుందన్నమాట. ఇది ఈ యొక్క video. Thank you, thank you friends, thank you so much. జై హింద్.